అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బేస్వాడ. తెలుగు సినిమా పరిశ్రమలో తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్ గా మారిన sreeleela ప్రస్తుతం జాతీయ స్థాయిలో తన ప్రతిభను చాటుకునేందుకు రెడీ అవుతున్నారు. ఇక తెలుగులో అగ్ర హీరోల సరసన నటించి పలు సూపర్ హిట్లు తన ఖాతాలో వేసుకున్నారు. సెన్సేషన్ గా నిలిచింది ఇప్పుడు ఈ భామ. ఇప్పుడు హిందీ సినిమాలపై ఫోకస్ పెట్టింది. ఈ క్రమంలోనే ఆమె బాలీవుడ్ హీరోలతో చనువుగా ఉంటూ వస్తున్నారు. తాజాగా ఓ బాలీవుడ్ హీరో చేసిన సెటైర్ పై sreeleela స్పందించిన తీరు నెటిజన్లకు ఘాటుగానే కనిపించింది. sreeleela ఇన్స్టాలో ఓ పోస్ట్ పెడుతూ, ఇది మే నెల, ఈ నెలలో వర్షాలు పడచ్చు లేదా పడకపోవచ్చు, అయితే వేసవి తాపం ఎక్కువగానే ఉండొచ్చు అని పోస్ట్ పెట్టింది. ఇక sreeleela పెట్టిన ఆ పోస్టుపై ఇబ్రహీం అలీ ఖాన్ సెటైరికల్ గా స్పందిస్తూ, మీరు పోస్ట్ చేసిన నీ ఫోటోల కంటే మీరు రాసిన క్యాప్షన్ మాత్రమే బాగుంది అని పై విధంగా రిప్లై ఇచ్చాడు. దానికి sreeleela స్పందిస్తూ, ఓకే షేక్స్పియర్, మీరు అనుకున్నట్లు నా క్రియేటివిటీ అంతే ఉంది అంటూ ఘాటుగా రిప్లై ఇచ్చింది. దీంతో వీరిద్దరి మధ్య జరిగిన పోస్ట్ వార్ నెట్టింట హాట్ టాపిక్గా మారింది.